మరి మీ అందరి యొక్క ఓట్లు
అధ్యక్షులు ముత్యం స్వామి గారిని కూడా ఈ యొక్క రథ
వర్మ బాబు జన సైనికులు పంపించాలి. రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, రావాలి.
నుంచి ఎలక్షన్ డ్యూటీలో జాయిన్ అవ్వాలి మీరు అందరూ కూడా.
గండ్రోజుల ప్రసాద్,
ఎక్కడి నుంచి
కసిరెడ్డి ప్రసాద్, హరి.
జాయిన్ అయిన వాళ్ళు మటుకి. ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గం గణపురం మండలం కొత్తపల్లి గ్రామం నుంచి వైసీపీ నుంచి అనేక మంది మా Janasena అధ్యక్షులు Pawankalyan గారు ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి మన రాష్ట్ర భవిష్యత్తు గురించి అలాగే రాబోయే తరాల భవిష్యత్తు గురించి బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా Janasena పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా అధ్యక్షులు Pawankalyan గారి తరపున అభినందనలు తెలియజేస్తూ మన అందరం కూడా రేపు రాబోయే మే 13వ తారీఖున సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరికీ కూడా ఎమ్మెల్యే అభ్యర్థికి గ్లాస్ గుర్తుపై ఓటు వేయాలని మీరందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలని కోరుకుంటూ, అలాగే ఎంపీ అభ్యర్థికి సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని మీ అందరినీ కూడా మరీ మరీ కోరటం జరిగింది. మీరందరూ కూడా మనం ఇక్కడి నుంచి కూడా అంటే ఈ రోజు నుంచి కూడా మీరు ఎలక్షన్ కాబట్టి ఈ 10 రోజులు కూడా మనం ఎంతో కష్టపడి మన Janasena అనే ఇక్కడ ఉంగుటూరు నియోజకవర్గంలో గెలిపించి అధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కూడా, అలాగే ఎంపీ అభ్యర్థిని పుట్టా మహేష్ యాదవ్ గారిని గెలిపించాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Janasena తెలుగుదేశం బీజేపీ ఐక్యత, Janasena తెలుగుదేశం బీజేపీ ఐక్యత, Janasena తెలుగుదేశం బీజేపీ ఐక్యత.
గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. Pawankalyan గారి నాయకత్వం, ధర్మరాజు గారి నాయకత్వం, గండి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అన్న, ఉంగుటూరు స్థానికులేనా మీరు?
అవునవును, జరుగుతున్నాయి.
ఇక్కడ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, వైసీపీ నుంచి Janasena నుంచి ఎవరైతే నిలబడ్డారో వాళ్ళ పేరు చెప్తారా?
ధర్మరాజు గారు వైసీపీ తరపు ఏమో మన వాసుబాబు గారు నిలబడ్డారు.
వాసుబాబు. మరి వీళ్ళలో ఎవరు గెలుస్తారన్నా?
పక్కా 100% ధర్మరాజు గారే.
ఎందుకని ఈ వైసీపీ పార్టీ వాళ్ళు మంచి పథకాలే ఇచ్చారు కదా.
ఇంటి పక్కన రోడ్డు వేసుకునే వాళ్ళు ఇంకెక్కడ వేస్తారన్నా?
రోడ్లు అది ఇడిచిపెట్టేశాను, పథకాలు అయితే మంచి మంచి పథకాలు అయితే ఇచ్చాను కదా,
ఎవరికి ఇచ్చారన్నా? ఎవరికి ఇవ్వాల.
చాలా మందికి ఇచ్చిన అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
మరి ఈ రోడ్డు మీద ఒక్కరిని చూపించి ఇచ్చారని ఒక్కరిని అనిపించారు పొద్దు
ఇప్పుడు నాకు కూడా చాలా మంది అన్నారు.
అవదన్న, అది అబద్ధం మాట. అది ఎవరికి పథకం ఇవ్వాల. ఇప్పుడు టీడీపీ వచ్చిందని వాళ్ళకి వైసీపీలో తిరిగిన వాళ్ళకి వచ్చే స్థలాలు ఇచ్చుకొని టీడీపీలో రాళ్ళ టీడీపీలో ఉన్న వాళ్ళకి స్థలాలు ఇస్తాం మానేస్తారా? ఆ స్థలాలు ఒకరిని ఎందుకు మానేశారు? టీడీపీ ఉన్నవాడికి వైసీపీ ఉన్నవాడు మనిషే కదా, వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు? వీళ్ళ ఒక్కరికి ఎందుకు వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చుకుంటారా? వైసీపీ గవర్నమెంట్ కూడా ఇచ్చుకుని టీడీపీ గవర్నమెంట్ ఇవ్వరా?
చెప్పండి సమాధానం దానికి.
అంటే ఇప్పుడు పోయినసారి Janasena కి చాలా తక్కువ ఓట్లు వచ్చాయి కదా, మరి ఈసారి కూడా రావచ్చు
వచ్చి లేదు, అది ఈ పట్టు మొత్తం మారిపోయింది సిస్టమ్ మొత్తం.
ఎందుకంటారు?
హైదరాబాద్లో ఎలా చేంజింగ్ అయిందో, రేవంత్ రెడ్డి ఎలా అయిందో సేమ్ యాజ్ it is కూడా ఇక్కడ అలాగే అవుద్ది.
అంటే ఇప్పుడు ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఓటుకి పైసలు ఎక్కువ ఇస్తే వాళ్ళ సైడ్ వెళ్ళిపోతారేమో.
పైస కాదు, మొత్తం అందరు మనసులు మారిపోయినాయి. డబ్బుతో కొడతారు ఇప్పుడు, అందరూ మనసులతో కొడుతున్నారు ఇప్పుడు. అంతా ఏకగ్రహం అయిపోద్ది ఇక్కడ. ధర్మరాజు గారు ఎక్కి 2 సంవత్సరాలు రోడ్డు మేక అయ్యింది. ఇప్పుడు ధర్మరాజు గారు కూడా ఖచ్చితంగా ఆ రెండు సంవత్సరాలు మట్టించి ప్రజల గుండెల్లో ఉండిపోయాడు ఆయన. ఆ వాసుబాబు గారు ఎంతలా తిరిగినా కూడా అవదరు, రాదు, 100% రాదు. ఒక్క మన ధర్మరాజు గారు ఒక్కరు వస్తారు ఇటు సైడ్ అయితే, ఇంకెవరో రారు. అది
ఇప్పుడు ధర్మరాజు వ్యాలెట్ నెంబర్ ఎంతో తెలుసా మీకు?
4.
ఏం పేరు అన్నా మీది? ఏం పేరు మీ పేరు?
గోవిందండి.
మీ పేరు?
మా పేరు బండారు పోతానండి.
మీ పేరు తమ్ముడు?
దుర్గాప్రసాద్. నా పేరు రమణ.
ఉంగుటూరే అందరిది.
కాసూరండి.
ఉంగుటూరు నియోజకవర్గం.
మండలం.
ఎవరు వస్తారు ఈసారి, వాసు గారా ధర్మరాజు గారా?
ఎవరు వస్తారంటే ఎవరు కాలే, ఎవరు వస్తారు అనుకుంటారండి. ఏం తెలుస్తుంది ఆ టైంకి ఎలా వస్తా ఎవరు.
మేమైతే ధర్మరాజు గారు చేస్తామండి.
ఎవరికి?
ధర్మరాజు గారు చేస్తామండి.
ధర్మరాజు గారు.
ధర్మరాజు
మీరు
ధర్మరాజు. నేను కూడా ధర్మరాజు.
ఎందుకని?
మాకు ఇక్కడ న్యాయం జరగలేదు, ఏది మాకు ఏం పట్టించుకుంటారు. మాకు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏం పట్టించుకుంటలేదండి. దాని గురించి
ఏం పట్టించుకోలే? ఏమైనా సమస్య ఉంటే పట్టించుకోలే అడిగారా?
ఏమన్నా మాకు డ్రైనేజీలు గట్రా ఏం లేవండి, అసలు ఏం పట్టించుకుంటారు. రానే రారు. మొన్న వచ్చారండి అంతే, ఆయన వచ్చి అడిగారండి అంతే, ఓట్ల గురించి అడిగారండి.
పోయినసారి ఎవరికి వేసారు ఓటు?
ఫోన్ చేసి ఏం చేసామండి, వైసీపీ చేసాం.
వైసీపీకా?
మాకు ఏం లైన్ చేయలేదండి.
మీరు ఎవరికి వేసారు ఓటు?
మన లేదు, ఈ సంవత్సరం వచ్చింది. ఈ వైఎస్ఆర్కే మనం.
మంచోళ్ళ ధర్మరాజు గారు.
మంచివారేనండి.
ఎంత వస్తుంది మెజార్టీ? ఎంత వస్తుంది?
మెజార్టీ గురించి మేము చెప్పలేమండి. మెజార్టీ కదా చెప్పలేము. ధర్మరాజు గారు మేము చేస్తామండి, న్యాయం చేస్తామండి.
ధర్మరాజు గారిది గుర్తు ఏంటి? Pawankalyan గారు Janasena తెలుసా మీకు?
గాజు గల్లాస్ అండి. తెలుసండి.
పల్లెటూరులో Janasena లేదంటున్నారు.
ఏమండి,
పల్లెటూరులో Janasena పార్టీ లేదంటున్నారు కదా చాలా మంది.
ఎవరండి Janasena వాడు ఉన్నదండి, ఉందండి.
ఉందా?
Janasena 4 అండి.
ఆయన బ్యాలెట్ నెంబర్ ఎంత తెలుసా మీకు?
తెలుసండి. సరే,
ఎలా ఉంది 5 సంవత్సరాల పరిపాలనలో జగన్ గారిది?
పరిపాలన ఇదే మాకు కొన్ని కొన్ని న్యాయం జరగలేదు. రాదు, ఆయనకి మనం చేసింది ఆయనకి చేసామండి. దాని గురించి మేము సర్లేని ఈసారి ఈయన సోదరుని వేస్తాం లేదండి, అంతే. అంతే.
Thank you.